Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శ్రేణులందరూ కూడా కొంత ఆందోళన కలిగించిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఆ నిర్ణయం ఏంటంటే ఎన్నికల బరి నుంచి కూడా తప్పుకుంటున్నట్టు కూడా సంచలనమైనటువంటి ప్రకటన చేసింది. కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయంతో పార్టీ శ్రేణులు కూడా ఆందోళన ఉన్నారు. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో రాజ్యసభ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈ యూనియన్ టెరిటరీలోని 4వ రాజ్యసభ స్థానాలకు సంబంధించి అక్టోబర్ 24వ తేదీన ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. అయితే ఈ ఎన్నికల పోటీ నుంచి కూడా తప్పుకుంటున్నట్టుగా కూడా కాంగ్రెస్ పార్టీ ఒక కీలకమైనటువంటి ప్రకటన చేసింది. ఈ విషయాన్ని కూడా Jammu Kashmir Congress committee PCC president Tariq Hameed Karra స్పష్టం చేశారు. పార్టీ నాయకులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించి ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా ఆయన తెలియజేశారు. పొత్తుతో భాగంగానే నేషనల్ కాన్ఫరెన్సీ ఎన్సీ పార్టీ తమకు సరైనటువంటి విధంగా కూడా గెలిచే అవకాశం ఉన్న స్థానాలు ఇవ్వలేదని, దాంతో కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ ఎన్నికల బరి నుంచి కూడా తప్పుకుంటున్నట్టుగా కూడా స్పష్టం చేసింది. అయితే జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ పార్టీ సంచలన నిర్ణయం తీసుకుంది. యూనియన్ టెరిటరీలో 4వ రాజ్యసభ స్థానాలకు సంబంధించి కూడా ఈ నెల మనకు 24వ తేదీన కూడా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈ పోటీ నుంచి తప్పుకున్నట్టుగా కూడా ప్రకటించడం, ఇక్కడ పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి తారిక్ హమీద్ కర్రా తెలియజేయడంతో కూడా ఇప్పుడు పార్టీ పొత్తు పెట్టుకుంటామని కూడా అయితే గెలిచే స్థానాలు కూడా కాంగ్రెస్ ఇవ్వలేదని, దాంతోనే ఈ స్థానాల్లో అభ్యర్థి కూడా నిలబెట్టడం లేదని కూడా పొత్తులో భాగంగానే ఇతర రాజకీయ పార్టీలకు కూడా మద్దతు ఇస్తామని కూడా పేర్కొంది. ఈ సమావేశంలో 2 అసెంబ్లీ సీట్లు అయితే ఇక్కడ బోర్డామ్, నగ్రోటోలా ఎన్నికలపైన కూడా చర్చించారు. ఇక అక్టోబర్ 24న జమ్మూ కాశ్మీర్లో రాజ్యసభ స్థానాలు ఎన్నికలు అయితే జరగనున్నాయి. మరోవైపు బీహార్లో ఎన్నికల సమరం హోరాహోరీగా అయితే సాగుతుంది. తాజాగా బీజేపీ, జేడీయూ చేరి 101 సీట్లలో పోటీ చేయాలని కూడా నిర్ణయించుకున్నాయి. ఇక విపక్ష కూటమి కూడా త్వరలోనే పోటీ చేసే స్థానాలు కూడా వివరాలు కూడా ప్రకటించనుంది. ఈ మేరకు ఆర్జేడీ కాంగ్రెస్ మధ్య మంతనాలు అయితే కొనసాగుతున్నాయి. అదే విషయం పైన కూడా కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ కూడా మాట్లాడుతూ రాబోయే 2 రోజుల్లో అన్ని సీట్లపైన కూడా పోటీ చేసేటువంటి అభ్యర్థులను కూడా ఖరారుతో పాటు అధికారిక ప్రకటన కూడా చేస్తామని కూడా తెలియజేశారు. మనం చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.